Nellore నగరంలోని స్థానిక ఆచార్య వీధి నందుగల హోటల్ రియాజ్ 26వ వార్షికోత్సవం సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, nellore నగరానికి చెందిన మైనారిటీ నాయకుడు సయ్యద్ సమీ హుసేని విచ్చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 26 సంవత్సరాలుగా nellore ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న హోటల్ రియాజ్ భవిష్యత్తులో మరిన్ని శాఖలను ఏర్పాటు చేసి దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. దక్షిణాది రాష్ట్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించిన హోటల్ రియాజ్ భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి విస్తృతంగా ఏర్పడాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ గత 26 సంవత్సరాల నుండి ఆదరిస్తున్న nellore జిల్లా ప్రజానీకానికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
తయారు చేస్తూ అందరికీ రుచిగా పెట్టే రియాజ్ గారు ఈరోజు 26వ సంవత్సరం రియాజ్ హోటల్ స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కస్టమర్లకి నాణ్యంగా రుచిగా ఇవ్వాలని తనే పొట్టేలు తెచ్చి తనే కోసి తనే తయారు చేస్తూ ఎప్పుడు చూసినా వంటలో ఉంటూ ఈరోజు రియాజ్ అనేది ఒక బ్రాండ్. ఈరోజు తమిళనాడు సీఎం కూడా ఇక్కడి నుంచి కుండ బిర్యానీ తీసుకెళ్ళి ఈనాటికి కూడా తిరుగుతున్నారు. సినిమా ఆర్టిస్ట్ ఎవరు వచ్చినా కూడా నాకు ఫోన్ చేస్తారు, ఏమైనా రియాజ్ గారు కుండ బిర్యానీ కావాలి అంటే అంత ఫేమస్. ఆ రుచి తగ్గకుండా ఇప్పుడు హోటల్ ఫీల్డ్లో ఆదాయాలు లేవు, అన్ని రేట్లు పెరిగినాయి, అయినా కూడా ఆ క్వాలిటీ, ఆ రైసు, ఆయిల్ నిన్న జరిగింది. నేను పెరిగేసాన్ని రికమెండ్ చేశాను, అతను పెరిగేశాడు. నాకు ఆ పెరుగు వద్దన్నాడు. ఏమంటే దాంట్లో క్రీమ్ లేదు, నా క్రీమ్ లేదు నాకు వద్దన్నాడు. అంటే కస్టమర్లకి నాణ్యంగా పెట్టాలని, ఆ క్రీమ్ అంటే తక్కువ వస్తుంది రేటు, అయినా కూడా క్రీమ్ అనేది కావాలని చెప్పి ఆయన ఆలోచించి ఈనాటికి కూడా అందరికి కూడా రుచిగా పెడుతూ, అలాగే వారి ఆప్తమిత్రుడు షమీ గారు ఏం చేస్తారో తెలియదు కానీ ఎవరికే కష్టం వచ్చినా కూడా ముందుండి పోరాడి తను అందరికీ చెడైనా కూడా సమాజానికి సేవ చేస్తున్న గొప్ప వ్యక్తి షమీ గారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి జర్నీ చేయలేడు, కానీ ఆయన మంచితనం. దానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, వారి సోదరుడు గిరిధర్రెడ్డి గారు ఎప్పుడు సపోర్ట్. షమీ గారు ఏం చెప్తే అదే చేస్తూ మమ్మల్ని అందరూ కూడా కాపాడుతున్నారు. హోటల్ ఏదైనా ఇబ్బంది వచ్చినా, రియాజ్కి ఇబ్బంది వచ్చినా కూడా దగ్గర చూసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వీరు ఆప్తమిత్రుడు రియాజ్ గారు చాలామంది హోటల్లో సంపాదిస్తారు, కానీ దానం చేసే మనసు ఒక రియాజ్కే ఉందండి. ఏ నిమిషం కరోనా టైంలో వేల మనుషులు నిలబడి వేల మంది వాళ్ళకి భోజనాలు కరోనా సరైన నిలబడి అందరికీ అందించిన గొప్ప వ్యక్తి. అలాగే ముస్లిమ్స్ పండగ రంజాన్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు, ఆశ అందరికీ ఇవ్వటం కానీ, ఎవరికి నేను ఫోన్ చేసి ఎవరికైనా సహాయం చేయమన్నా కూడా తన సంపాదనలో సహాయం చేసే గొప్ప వ్యక్తి రియాజ్. అంటే అలాంటి మంచి మనుషులు కాదు. దాంతోపాటు వాళ్ళ కుమారుడు తండ్రి బాటలో వస్తూ తండ్రికి తగ్గట్టుగానే వ్యాపారం చేస్తూ అందరికీ రుచిగా అందిస్తున్నారు. కాబట్టి 26 సంవత్సరాల పూర్తి సందర్భంగా ఇంకా మరిన్ని సంవత్సరాలు వ్యాపారం చేయాలని నా కోరిక ఏంటంటే, నేనే చెప్పాను మాగుంట ఓ బ్రాంచ్ పెట్టమని, దానికి ఆము అన్నాడు. తప్పకుండా ఒక బ్రాంచ్ పెట్టాలి, ఎందుకంటే అందరూ ఇక్కడ రాలేరు.
అందరికి న్యాయం చేయలేమన్నా. బ్రాంచి పెడితే మనము ఇక్కడైతే న్యాయం చేయగలుగుతాము, అక్కడ క్వాలిటీ రాదు. అది క్వాంటిటీ వస్తుంది కానీ క్వాలిటీ రాదు.
అందరికీ నమస్కారం. పెద్దలు మా పెద్దన్న అమరావతి కృష్ణారెడ్డి గారు 25 కళా సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు, అన్నిటికి మించి నా మిత్రుడు, నా ప్రాణం రియాజ్. రియాజ్ హోటల్ అంటేనే పెద్దలు చెప్పినట్లు ఒక బ్రాండ్. ఎందుకంటే మనం పెద్దల దగ్గర విన్నాము, కొంతమంది శిష్యులు బ్రహ్మం గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసి సమాజంలో మంచి వ్యక్తిని ఏ విధంగా మేము గుర్తించాలని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు బ్రహ్మం గారు చెప్పిన ఒక మాట ప్రతి ఒక్కరు మేము గుండెల్లో పెట్టుకోవాలా. ఏ వ్యక్తి దగ్గర అతని స్నేహితుడు, పురాతనమైన స్నేహితుడు అతని తోడు ఉంటాడో, ఏ వ్యక్తి దగ్గర పురాతనమైన పనివాడు అతని దగ్గర ఉంటాడో, అతని స్నేహితుడు కానీ పని చేసే మనిషి కానీ సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉంటే అతను మంచి వ్యక్తి అని అర్థం అన్నమాట. ఎందుకంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ స్నేహం ఉంటుంది, ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ బంధం ఉంటుంది. ఈ రియాజ్ హోటల్ స్థాపించి ఈ రోజుకి 26 సంవత్సరాలు. 26 సంవత్సరాలు ఒక హోటల్ని మెయింటైన్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్. nellore లాంటి ఒక మహానగరంలో ఇంత పెద్ద హోటల్ని మెయింటైన్ చేయాలంటే, ఎందుకంటే ఎక్కడ కూడా ఒక వస్తువు ఒక దగ్గర బాగలేదంటే ఒకసారి తీసుకుంటారు, రెండోసారి తీసుకోరు. మేము జనరల్గా మేము చూస్తుంటాం కదా, మేమే పోతాం బా వదిలే అక్కడ బాగుండదని చెప్పి. అయినా కానీ రియాజ్ దగ్గర ఏదైతే ఆ బిర్యానీలో ఆ క్వాలిటీ ఉందో, ఆ క్వాంటిటీ ఉందో దాన్ని అతను మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న పనిచేసే వ్యక్తులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఈ వయసులో కూడా అతను స్వయాన మసాలాలు కలుపుకుంటూ ఏ విధంగా ఏదైతే రెసిపీ ఉందో దాంట్లో ఎక్కడ ఒక అంగుళం కూడా తేడా రాకుండా మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు రియాజ్ కా అల్లా సుబ్హానాహు వతాలా భగవంతుడు అటువంటి పేరు ఇచ్చారు. అదేవిధంగా మన కృష్ణారెడ్డి అన్నగారు చెప్పినట్లు nellore లో కారం దోశ సంగతి అయితే నేను వినలేదు, కానీ నేను కూడా ఏదో మా కమ్యూనిటీకి సంబంధించిన పనుల మీద, నా వ్యాపార పనుల మీద మేము కూడా దేశంలో ఎక్కడైనా తిరుగుతుంటాం. సౌత్ ఇండియాలో ఈవెన్ కేరళలో వెళ్ళినా కానీ అక్కడ రెండే మాటలు చెప్తారు, అమరావతి కృష్ణారెడ్డి చేపల పులుసు, రియాజ్ హోటల్ బిర్యానీ అని చెప్తారు. ఎందుకంటే ఈరోజు చేపల పులుసు, nellore వాళ్ళు చేపల పులుసు అని పెట్టుకొని చాలామంది బ్రతికేస్తున్నారు. కానీ వాళ్ళందరూ బ్రతకడానికి ఒక దారి, ఒక మార్గదర్శకం చూపించింది కృష్ణారెడ్డి అని చెప్పి నేను గర్వంగా చెప్పుకోవాలి. ఒక మంచి హృదయం గల వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అతను ఆ హృదయం మంచిదే కాబట్టి ఆ భగవంతుడు అతను మంచిగా చేస్తున్నాడు. రియాజ్ హోటళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ కస్టమర్లను ఎక్కడ కూడా వాళ్లకు లోపం లేకుండా పగలు పూట వాళ్ళ కొడుకు, అదేవిధంగా ఈవినింగ్ మన రియాజ్ స్వయంగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళ తమ్ముళ్ళు రబ్బాని కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సహకారం ఉంది. రియాజ్ వాళ్ళ ఫాదర్ మా మేనమామ స్వర్గీయ మస్తాన్ సాహెబ్ గారు.
కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ముఖ్యంగా మా అమరావతి కృష్ణారెడ్డి మా గురువు గారు, మాకు మార్గదర్శకులు, మా సమీ, మా చిన్ననాటి స్నేహితుడు, మా మేనమా, మా మేనత్త కొడుకు సమీ, మొహమ్మద్ సమీ హుస్సేని గారికి, మా కృష్ణారెడ్డి రొయ్యల కృష్ణారెడ్డి గారికి, అందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, అధికారులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు. 26వ సంవత్సరము దిగ్విజయంగా 26 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ నా భుజం తట్టి, నా వెన్ను తట్టి నాకు ప్రోత్సహిస్తున్న కస్టమర్లకు, మా అన్నగారు ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అర్ధరాత్రి ఫోన్ చేసినా రియాజు అన్నా ఈ పరిస్థితి ఇదన్నా అంటే నేనున్నాను రియాజు అని అంటాడు. అంటే ఎటువంటి పరిస్థితి వచ్చినా సమీకి ఫోన్ చేస్తున్నా ఏందిరా అంటే కూడా నేనున్నాను రా అని అంటాడు. ఎందుకంటే నాకు ఇప్పటి నుండి కాదు, గత కొన్ని సంవత్సరాలు నేను హోటల్ పెట్టక ముందు నుండి కూడా మాకు ఓనర్లు లాగా నేను వాళ్ళ కూడా పనిచేస్తున్నాను. నాకు మార్గదర్శకుడు అనమాట. నాకు హోటల్ పెట్టమని చెప్పి ప్రోత్సహించింది కూడా అమరావతి కృష్ణారెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే ఏమైనా చేయాలన్నా కానీ ఆయన సలహా సూచనలు లేకుండా ఏది కూడా చేయను. ఎందుకంటే మాకు చాలా ముఖ్యమైన వ్యక్తి, మా కుటుంబ సభ్యులుగానే మాకు జాస్తి గాడ్ ఫాదర్ లాగా అనుకోండి. ఒక విధంగా చెప్పాలంటే మాకు గాడ్ ఫాదరు. ఈ 26 సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఒక్కరోజు మాత్రమే విందు భోజనం, కస్టమర్లకు విందు భోజనం అంటే పెళ్ళిళ్ళకు పోయి తినే విధంగా ఏ విధంగా ఉంటుందో అన్ని రకాలుగా విందు భోజనము పెట్టాలని ఒక కోరిక. కస్టమర్లు బాగుంటే మేము బాగుంటాము, మేము కస్టమర్లు బాగుండాలనే కోరుకుంటా ఉన్నాం అందరికీ.